రైతులకు నమస్కారం. సాధారణంగా రైతులు కాంప్లెక్స్ డిఏపి ఎరువులను ఎన్పికే ఎరువుల కోసం వాడుతూ ఉంటారు. అయితే ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎఫ్సిఓ ద్వారా ఫోర్టిఫైడ్ ఫర్టిలైజరు లభిస్తున్నాయి. ఈ యొక్క ఫోర్టిఫైడ్ ఫర్టిలైజర్ యొక్క ప్రయోజనం ఏమిటంటే రైతులకు అదనపు పోషకాలు అందుతాయి, ఖర్చు కూడా తగ్గుతుంది, అలాగే ఎక్కువ దిగుబడి రావటానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు సాధారణంగా అన్ని పంటలకు రైతులు ఎన్పికే కోసము 2 నుంచి 3 బస్తాల డిఏపి కానీ కాంప్లెక్స్ కానీ వాడుతుంటారు. వాటి స్థానంలో 5 పోషకాలను అందించే గ్రోప్లస్ లాంటి ఎరువులను వాడితే, గ్రోప్లస్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇందులో 1000 రూపాయలు విలువ చేసేటువంటి పోషకాలు ఉచితంగా లభిస్తాయి. అవి ఏమిటంటే 24 కేజీల భాస్వరంతో పాటు 16.5 కేజీల గంధకము మరియు 28.5 కేజీల కాల్షియము, అలాగే 750 గ్రాముల జింకు, అలాగే 300 గ్రాముల బోరాన్ లభిస్తుంది. ఈ 5 రకాల పోషకాలు లభించడం వల్ల పంటలో మంచి దిగుబడి రావడమే కాకుండా రైతుకు చక్కటి ప్రయోజనం ఉంటుంది. అయితే కాంప్లెక్స్ ఎరువుల్లో మనకు కేవలం 2 నుంచి 3 పోషకాలే లభిస్తాయి. ఒకవేళ రైతు కలుపుకొని వాడాలనుకుంటే వాటికి చాలా కష్టమైన పని. అంతేకాకుండా పొలంలో చల్లితే అవి తన బరువును బట్టి కొన్ని దగ్గర పడతాయి, కొన్ని దూరంగా పడతాయి. కానీ గ్రోప్లస్లో ఉన్నటువంటి ప్రతి గుళిక 5 పోషకాలను అందిస్తుంది కాబట్టి పైరులో సరి సమానంగా 5 పోషకాలు అంది మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంది.